అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నెల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో, మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో, మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని.
అన్నా, అస్సలాము అలైకుం, అందరు నమస్కారం. ఈరోజు రాత్రి కురిసిన తుఫాను వర్షం వల్ల మన ఫార్టీ టూ డివిజన్ మన్సూర్ నగర్లో కొన్ని పాలు ప్యాకెట్లు వంద వంద పాలు ప్యాకెట్లు తెచ్చి పంచానండి. చిన్న చిన్న పిల్లకాయలు ఉంటే ఆడవాళ్ళకి అందరికీ నా వంతున కొంచెం సాయం చేశాము. దేవుడి దయ వల్ల ఇంకా దేవుడు నాకు ఆదరిస్తే అన్ని ఇంకా ఇంకా ఏదైనా ఇంకా కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు షేక్ కాలేషా, forty two division T D P minority నాయకుడిని. అస్సలాము అలైకుం, నమస్కారం.
మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.